అన్న, చాలా మంది ఏం చేస్తున్నారు అంటే కొత్త బిజినెస్ చాలు చేయాలి కదా, చీపెస్ట్ దొరుకుతారు. అరే చీప్ యాభై రూపాయల టీ షర్ట్, వంద రూపాయల టీ షర్ట్, నూట యాభై టీ షర్ట్ చాలా మంది వెతుక్కుంటారు. సో మన దగ్గర వచ్చి ఏం చేస్తారంటే అన్న ఈ తక్కువ దొరికితే ఎక్కువ మెయిన్గా ఉన్నాయి. సో అట్లా వాళ్ళు నువ్వు చెప్తా అనుకుంటా అన్న?
అన్న నిజం చెప్తున్నాను అన్న, నువ్వు క్వశ్చన్ అయితే సూపర్గా అడిగావు. నిజం వాళ్ళకి నేను ఒకే మాట చెప్తానన్న, fifty rupees, hundred rupees, one fifty rupees ఉంటాయి కదన్న, అవన్నీ సర్ప్లస్ వస్తాయి. పెద్ద పెద్ద కంటైనర్స్తోని చైనా నుంచి, కొరియా నుంచి వాళ్ళు అక్కడి నుంచి వస్తూ ఉంటాయి. రీ రీయూస్ మాల్ అంటారు అవన్నీ, రీవాష్ చేస్తారు. రీయూస్ అంటే మనం వేసుకున్నవి దానికి రీవాష్ చేసి ఐరనింగ్ చేసి ప్యాకింగ్ చేసి మిమ్మల్ని ఎర్రిపప్పలు చేసి మిమ్మల్ని అమ్ముతూ ఉంటారు. యాభై రూపాయలకి, వంద రూపాయలు, నూట యాభైకి ఇస్తూ మీలో మీరు బ్రాండ్ అండి, మీ షాప్ అనేది మీ దగ్గర బ్రాండ్ కాబట్టి మీ బ్రాండ్ అనేది టాప్ నాచ్లో పెట్టుకోవాలంటే అవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టుకోకూడదు. మా దగ్గరకు వచ్చేసి ఒక్క యాభై అరవై అటు ఇటు అయిన కలెక్షన్ మేము క్వాలిటీ అనేది మీకు టాప్ నాచ్ క్వాలిటీ ఇస్తాం అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ ఆర్టికల్ మీకు నచ్చినట్టయితే ఈ రోజు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద నంబర్కి పెట్టారంటే దీని కలర్ కాంబినేషన్, రేటు ప్రతి ఒక్కటి మీకు ఇంకా చెప్పేస్తారండి. రేటు చెప్తే మీరు షాక్ అవుతారండి, నిజంగా నేను చెప్తున్నాను అన్న.
అన్న నువ్వు రేట్ చెప్పేసా అన్న వీడియోలో.
రేట్ చెప్తే నిజంగానే వాళ్ళు షాక్ అవుతారు. రేట్ చెప్పను, ఒక బ్రాకెట్లో చెప్తాను, ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ లోపల కలెక్షన్ అన్న ఇది.
అన్న ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇది తీసుకో, నేను బయట నువ్వు ఎంత అమ్ముకోవచ్చు నువ్వు చెప్పేసా అన్న.
అన్న నిజం చెప్తాను అన్న, నేను పెద్ద పెద్ద మాటలు అయితే నేను చెప్పను అన్న, అబద్ధాలు అయితే అస్సలు చెప్పను. ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ లోపల కలెక్షన్ ఇది పర్టికల్ ఏమి కాకపోయినా మీరు ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్కి అమ్ముకోవచ్చండి. ఒక్క దాంట్లో నేను చూసానన్న ఒక వెబ్సైట్లోని ఇదే ఆర్టికల్ వాళ్ళు nine fifty, thousand, eleven hundred ఈ రేట్లలోని ఇవే ఆర్టికల్స్ వాళ్ళు మీకు పెడుతూ ఉంటారు. క్వాలిటీ అయితే ఇంక చూడండి, క్వాలిటీ అయితే మీరు ఫోకస్ చేసుకొని చూడండి ఒకసారి, క్వాలిటీ మీకు చూసే అర్థం అవుతుంది ఎంత బాగుందంటే క్వాలిటీ అయితే ఇంక సూపర్ అనమాట. ఈ ఆర్టికల్ మీకు ఫైవ్ సిక్స్ హండ్రెడ్కి ఎవరు ఇవ్వలేరు. మేము ఎందుకు ఇవ్వగలమంటే ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, మేము మ్యానుఫ్యాక్చరర్స్, మా దగ్గర బట్ట అనేది మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, క్లాత్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. క్లాత్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, క్లాత్ అయిన తర్వాత దీన్ని స్టిచ్చింగ్, స్టిచ్చింగ్ తర్వాత దీని బటన్స్, దీని కఫ్స్, దీని కాలరు, దీని ఐరనింగ్, దీని ప్యాకింగ్, దీని మొత్తం ఇంకా వెనకాల బ్యాక్ ఎండ్లోని మీకు మా కారిగర్ల పగారు, మన రెంట్, మన లైట్ బిల్ మొత్తం అన్ని దీంట్లో అన్ని ఇంక్లూడ్ చేసుకొని అయినా మేము ఈ రేంజ్కి అయితే మీకు ఎవరు ఇవ్వలేరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, హోల్సేల్లోకి వెళ్తే మీ హైదరాబాద్లో, మీ తెలంగాణలోని హోల్సేల్ వాళ్ళే ఇవి ఇవేమో మీకు ఎనిమిది వందలు తొమ్మిది వందలు అంటూ ఉంటారు. కానీ మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఇవ్వగలమన్నా. మేము ఇచ్చిన articles five hundred six hundred మేము ఇస్తున్నాం. మీరు మీరు అనుకుంటూ ఉంటారు ఇవే బయట వంద రూపాయలు రెండు వందలు దొరుకుతాయి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అన్న నీకు. ఈ ఫోన్ ఉంది కదన్న, ఐఫోన్, నేను ఇది పదివేలకు ఎవరైనా ఇస్తారంటే కొంటారు కదా. ఇప్పుడు మన ఆపోజిట్ వాడు వాడు అంటాడు, అన్న ఇవి ఫోన్ నీకు పదివేలకి ఇచ్చేస్తానన్నా తీసుకో. మనం ఏంటి ఒక్కరు పెద్ద అన్న ఇచ్చాను ఐఫోన్ పదివేలకు వస్తుందా, సెవెంటీన్ ప్రో సిక్స్టీన్ ప్రో పదివేలకి ఇరవై వేలకు వస్తుందా అంటే అన్న ఒక మాట చెప్తాను, ఏదైనా సరే చవక రేట్లో ఇచ్చారంటే దాని వెనకాల పెద్ద హిస్టరీ ఉంటుంది. ఎందుకంటే అవన్నీ ఫేక్ ఫోన్ అయి అవ్వచ్చు, లేకపోతే అది ఖరాబ్ అయినా అవ్వచ్చు, లేదా దొంగతనం చేసని తీసుకురావచ్చు. అందుకే అవన్నీ మీరు మైండ్లో పెట్టుకోవాలి ఎప్పుడైనా. కలర్కి అయితే గ్యారంటీ అన్న. నిజం చెప్తున్నా, మా దగ్గరకు వచ్చేసి ఇప్పటి వరకు ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు. నేను నిజంగా చెప్తున్నాను అన్న. ఎప్పుడైనా సరే ఒక మాట చెప్తానన్న, నేను మాటలతో చెప్తే వాళ్ళు వినరన్న. ఒక్కసారి వాళ్ళు విజిట్ అయితే మీరు ఫ్యాబ్రిక్ మీ కళ్ళు ఎదురుగా చూస్తే మీకే అర్థం అవుతుంది అనమాట. మాటలతో నేను చెప్తే మీరు నమ్మరు, ఎవరు నమ్మరు అనమాట. అందుకే చెప్తూ ఉంటాను, ఒకసారి విజిట్ అవ్వండి, ఒక్క పాతిక వేలు ఇన్వెస్ట్ చేసుకొని మా ఆర్డర్ పెట్టుకోండి. ఒక ఆర్డర్ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి. ఇవన్నీ ఆర్టికల్స్ పట్టుకెళ్ళి మీరు ఈజీగా మీరు ఇంట్లో నుంచి కూర్చొని డబల్ మార్జిన్ అయినా పెట్టుకోవచ్చు అన్న. డబల్ మార్జిన్ పెట్టుకొని ఈజీగా వాళ్ళు సెల్ చేయొచ్చు అన్న. ఇంకేం చెప్పగలను చెప్పండి మీరే. ఇంకొక ఆర్టికల్కి వచ్చేస్తా అన్న. ఆర్టికల్ అయితే సూపర్ అన్న. ఒకసారి కలర్ చూడన్న, కలర్ అయితే అన్న నిజం చెప్తున్నాను, మా దగ్గర సింగిల్ పీస్ ఉండదు. లేకపోతే నేనే పట్టుకెళ్ళి ఇది వేర్ చేసుకొని ఈజీగా నేను సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతూ అండి. ఒకసారి ఆర్టికల్ చూడండి, ఒకసారి ఎంత బాగుంది ఆర్టికల్. డబల్ పాకెట్లోని ఒకసారి ఫ్లాప్ చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి ఇవన్నీ. ఒకసారి ఇక్కడ ప్రింట్ చూడు ఎంత బాగుందో, డీటెయిలింగ్ మొత్తం చూడన్న ఒకసారి. ఫ్యాబ్రిక్ అయితే టాప్ నాచ్ అనమాట, షాకెట్ అనమాట. ఇది సూపర్గా ఉంటుంది అన్న. ఈ ఆర్టికల్స్ మీరు ఇంకా మీ షాప్ ఉంది, ఇంట్లోనే బిజినెస్ చేస్తున్నారంటే ఇవి మీరు పెట్టుకోవాల్సిందే అన్న. అన్న యాభై రూపాయలు వంద రూపాయలు టీ షర్ట్ అంటూ ఉండగా చాలా మంది తీసుకొని ఉంటారు. చాలా మంది ఏంటంటే ఇప్పుడు మన మన పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తున్నాను, లాజిక్లో ఒక మాట చెప్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఒకరు అంటారు అన్న ఇది వంద రూపాయలకి ఇస్తాను తీసుకుంటా అంటే నాకు ఒక మైండ్లో ఒక్కటే వస్తుంది, వంద రూపాయల ఇటు ఇచ్చి అన్న అనేసి అంటారు. వేరే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే క్వాలిటీ చూడరు. ఇప్పుడు వంద రూపాయల టీ షర్ట్ అన్న వంద రూపాయల క్వాలిటీ లాగే ఉంటుంది, దాని వెనకాల ఏదో పెద్ద ఉంటుంది, హిస్టరీ ఉంటుంది. ఆ హిస్టరీ నేను ఓపెన్ చేయకూడదు. అందుకే వంద రూపాయల టీ షర్ట్స్ కోసం మీరు కక్కుర్తి పడి ఆ టీ షర్ట్స్ పట్టుకెళ్ళి మీలో మీరు బ్రాండ్ ఏంది ప్రతి దాంట్లో నేను చెప్తున్నాను, మీ షాపు ఒక బ్రాండ్ లెవెల్ పట్టుకెళ్ళాలంటే అవన్నీ పెట్టుకోవడం మానేయండి. ఒక్క రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు ఉతికిన తర్వాత అవన్నీ క్వాలిటీ అనేది ఖరాబ్ అవుతుంది అన్న, నిజంగా చెప్తున్నాను అన్న. ఒకసారి ఈ ఆర్టికల్ చూపించండి, ఒకసారి డీటెయిలింగ్ ఇద్దాం చూడండి. చిన్నగానే ఇక్కడ బెల్ట్ ఇచ్చారు, ఇక్కడ చూడండి అన్న. ఇవి ఇవి ఒకసారి చూడండి, పాకెట్ టైప్లో ఎంత బాగున్నాయి అంటే బెల్ట్ పెట్టుకొని ఈజీగా. ఒకసారి ఆర్టికల్ అయితే ఇంక ఫుల్లీ స్ట్రెచ్ అండి, ఫుల్లీ స్ట్రెచ్. మార్కెట్లో కొరియన్ ప్యాంట్స్ మటీరియల్ అయితే అన్న ఇంపోర్టెడ్ ఆర్టికల్ అంటారు.
వీటి మెటీరియల్ ఏంటిదన్న?
మటీరియల్ అయితే కాటనే వస్తుంది. వెనకాల చూడండి అన్న ఒకసారి ఫ్లాప్ చూడండి ఎంత ఇంపోర్టెడ్ గానే ఉంది, ఎంత బాగుందంటే. ఇవన్నీ ఆర్టికల్స్ వాళ్ళు పెట్టుకున్నారంటే ఈజీగా వాళ్ళు డబల్ మార్జిన్. మార్కెట్లో కొరియన్ ప్యాంట్స్ ఏమన్నా మంది ఇది ఏంటంటే చూడండి ఫుల్ సైజ్ వచ్చింది, కింద వరకు సైజ్ వచ్చింది. ఇది చూడండి కింద వరకు సైజ్ వచ్చింది. మార్కెట్లో ఏంటంటే కట్ సైజ్ వస్తుంది. ఈ సైజ్ లెంత్ మీకు ఎంత ఉంటే మార్కెట్లో ఎంత ఇస్తారు, ఇదే రేట్లో ఉంటాయి అవి. కానీ సైజ్ మీకు చోరీ చేస్తారు. అందులో ఫర్మా అనేది చిన్నది ఉంటుంది అనమాట. హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు ఏంటంటే మన మెన్స్ వేర్ కలెక్షన్ అండి. మీరు రెండు వేల ఇరవై ఐదులో ఏం తప్పులు చేశారో రెండు వేల ఇరవై ఆరులో చేయకూడదు అనుకుంటే ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడాల్సిందే. ఎందుకంటే ఇంత మంచి మంచి కలెక్షన్స్ తెచ్చాను చీపెస్ట్ రేట్స్లోనే. ఈ కలెక్షన్స్ మీరు పెట్టారంటే మీరు ఇంట్లో నుంచి బిజినెస్ చేసినా లేదా మీరు దుకాణం తీసుకొని లక్షలు ఇన్వెస్ట్ చేసుకొని చేసినా మీరు ఈజీగానే ఈ కలెక్షన్స్ పెట్టారంటే ఈజీగా మీ కస్టమర్లు మీ షాప్ను వదిలేసి వేరే దగ్గరికి వెళ్ళరన్నమాట. చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి. వెనకాల మీరు చూడొచ్చు ప్యాంట్స్లో కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి. కొరియన్ ప్యాంట్స్లోని జీన్స్లోని చూడొచ్చు. మా సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ అనేది వీళ్ళందరూ పనిచేస్తున్నారు. ఇప్పుడు సెట్ వైజ్ చేసి ఇవన్నీ కౌంటర్లోకి పెట్టి మీ దాకా అనేసి నేను కొన్ని శాంపిల్స్ తీసుకొచ్చాను. ఈ రోజు వీడియోలో ఏంటంటే నేను మొత్తం శాంపిల్స్ అన్ని చూపిస్తాను మీకు. దాంతోపాటు మన అన్న ఉన్నాడు, అన్న మాకు క్వశ్చన్స్ అడుగుతారు. మీ మనసులో మీ ఉద్దేశంలో ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో అదే క్వశ్చన్స్ మాకు అడుగుతారు ఆయన. మనం వాళ్ళకి రిప్లై ఇచ్చుకొని వీడియో స్టార్ట్ చేద్దాం. అయితే పదండి, అయితే ముందు కలెక్షన్ చూద్దాం. షర్ట్స్కి వచ్చేస్తే షర్ట్లో మీరు చూడొచ్చండి ఎంతగా మంచి మంచి కలెక్షన్స్ చూడండి ఒకసారి.
చెక్స్లోని కలర్ కాంబినేషన్ అయితే ఇంక సూపర్ అనమాట. మీకు ఏ కలర్ కావాలన్నా మన అజ్మేరా ఫ్యాషన్ ఉందంటే అజ్మేరా ఫ్యాషన్లో కలర్ కాంబినేషన్ అనేది ఉంటుందండి. కలర్ కాంబినేషన్లో మేమేం తక్కువ చేయం. ఈ పీస్లో మీ కలర్స్ కావాలంటే కమ్సే come six varieties, six pieces, six colours, వేరు వేరు కలర్స్ కావాలన్నా మీకు మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. ఒక బంచ్లో మీకు ఒకే డిజైన్లో సిక్స్ కలర్స్ రావచ్చు, ఒకే బంచ్లోని వేరే వేరే డిజైన్స్లో వేరే వేరే సిక్స్ కలర్స్ కూడా మీకు రావచ్చు అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డిపెండ్ ఉంటుంది డిజైన్ మీద, ప్రోడక్ట్ మీద. ఈ రోజే మీకు ఏ కలెక్షన్ అయినా నచ్చినట్టయితే ఈ రోజే మీ స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద నెంబర్కి మీరు పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ చెప్పేస్తారు. డీటెయిలింగ్ వచ్చేస్తే సూపర్ అయింది. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే క్రష్ ఫ్యాబ్రిక్లోని మీరు ఫుల్లీ స్ట్రెచ్లోని బటన్స్ కూడా మీరు చూడొచ్చు. ఇంపోర్టెడ్ టైప్లో బటన్స్ పెట్టారు. మొత్తం ఫుల్ స్లీవ్లోని ఆర్టికల్ అయితే ఇంక సూపర్ అండి. మీరు దీన్ని క్యాజువల్లో వేసుకోవచ్చు, బయటకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ పార్టీకి వెళ్ళినా, ఎప్పుడైనా మీరు వేసుకొని ఈజీగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వచ్చు అనమాట. అలాంటి కలెక్షన్ అనమాట. ఇంకో కలెక్షన్కి వచ్చేసి బ్లాక్ కలర్లో చూడండి ఎంత బాగుందో. ఒకసారి ఆర్టికల్ చూడండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. సీరియస్లీ చెప్తున్నాను అన్న, ఒక్కసారి జూమ్ చేయన్న మొత్తం చూడండి. ఫుల్లీ స్ట్రెచ్లోని మొత్తం ఫ్యాబ్రిక్ అనేది సూపర్ అనమాట. డబల్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. మొత్తం బ్లాక్ కలర్లోని black buttons, same to same tone to టోన్లోని బటన్స్లోకి తీసుకున్నాడు. పాకెట్కి వచ్చేసి చిన్నగా ప్యాచ్ వర్క్ ఇచ్చి ఇంపోర్టెడ్ టైప్లో షర్ట్ అండి. మీకేటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మా దగ్గరకు వచ్చేసి ఒక్క యాభై అరవై అటు ఇటు అయిన కలెక్షన్ మేము క్వాలిటీ అనేది మీకు టాప్ నాచ్ క్వాలిటీ ఇస్తాం అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ ఆర్టికల్ మీకు నచ్చినట్టయితే ఈ రోజు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద నెంబర్కి పెట్టారంటే దీని కలర్ కాంబినేషన్, రేటు ప్రతి ఒక్కటి మీకు ఇంకా చెప్పేస్తారన్నమాట.
అన్న ఇప్పుడు వింటర్ నడుస్తుంది కానీ నువ్వు ఇప్పుడు క్యాజువల్ డ్రెస్సులు తెచ్చావు ఇప్పుడు.
అన్న వింటర్ అని కాదు, మన దగ్గర వింటర్ కలెక్షన్స్ ఉన్నాయి, హుడీస్ ఉన్నాయి, స్వెట్ షర్ట్స్ ఉన్నాయి, మొత్తం అన్నీ ఉన్నాయి. ఇవి ఏంటంటే ఆల్ సీజన్ అనమాట. ప్రతి సీజన్లో నడిచే కలెక్షన్స్ అనేవి ఈ కలెక్షన్స్ అనమాట. పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉంటాయండి. పెద్ద పెద్ద బ్రాండ్స్ పేర్లు అయితే నేను తీసుకోలేను. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, మన ఇప్పుడు వింటర్ నడుస్తుంది కదండి, వాళ్ళు సమ్మర్ కలెక్షన్స్ ఒకే ఒకే చోట ఒకేసారి వాళ్ళు లోట మొత్తం తీసుకువెళ్తూ ఉంటారు. ఎందుకంటే మనం ఒక్క సీజన్ మనం ముందుకున్నాం అనుకోండి, మనకు బ్యాక్ సీజన్ ఉంటుంది కదండి. మనం ఇప్పుడు వింటర్ నడుస్తుంది, ఇప్పుడు సమ్మర్ కలెక్షన్స్ అనేవి మన దగ్గర కొద్దిగా చవక రేట్లో దొరుకుతాయి. దాన్ని మీరు టార్గెట్ చేసుకోవాలి. ఇప్పుడు అర్థమైందా? ఏ సీజన్లో అయితే ఏ ట్రెండ్లో రన్నింగ్ ఉన్నదో అదే సీజన్లో మీరు తీసుకున్నారంటే దానికి డిమాండ్ ఉంటుంది. అందుకే మీకు చెప్తున్నాను, డిమాండ్ ఆర్టికల్స్ అనేవి ఎలాగో మీరు పెట్టుకోవాల్సిందే. దాంతో బదులు కొద్దిగా మీరు మాస్టర్ మైండ్ గేమ్ ప్లాన్ అనేది మీరు కొద్ది స్ట్రాటజీ వైజ్ వెళ్ళారంటే సమ్మర్ కలెక్షన్స్ అనేవి ఇప్పటి నుంచే మీరు పెట్టుకున్నారంటే కొద్ది చవక రేట్లో కూడా దొరుకుతుంది, డిమాండ్ కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి అదే కలెక్షన్స్ మీరు ఉంచుకొని సమ్మర్లో మీరు ఈజీగానే అవే మీరు హై రేట్ పెట్టుకొని అయినా డిమాండ్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఆ రేట్లో పెట్టుకొని మీరు ఈజీగా మీరు అమ్ముకోవచ్చు అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మాతో కలిసి మీరు బిజినెస్ చేయాలంటే కేవలం పాతిక వేల నుంచి యాభై వేలు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈ రోజే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రోజే ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ చేయండి. రెండు వేల ఇరవై ఆరు వచ్చేస్తుంది. ఈ ఇయర్ అనేది మీది ఒక మంచి ఇయర్, మంచి స్టాండర్డ్ ఇయర్ అనేది మీరు చేయించుకోవాలనుకుంటే ఈ రోజు అజ్మేరా ఫ్యాషన్తో కలిసి మీరు ఈజీగా కళ్ళు మూసుకొని బిజినెస్ స్టార్ట్ చేయండి. మిగతావన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు. మేము అనేసి మేము అనట్లేదు, ఆ దేవుడే చూసుకుంటాడు. దేవుడి మీద హోప్ పెట్టుకొని మీరు ఈజీగా బిజినెస్ స్టార్ట్ చేయండి. ఈజీగా మీ బిజినెస్ అనేది ఇంట్లో నుంచి మీరు ఈజీగా మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. కలెక్షన్కి వచ్చేస్తే కలెక్షన్ చూడొచ్చు, ఇంకొక ఆర్టికల్ చూడొచ్చు, ఎంత బాగుందన్న నిజంగా నాన్న. క్యాజువల్ అన్న. అన్న నీకు ఒక మాట చెప్తానన్న, ఒకసారి ఫ్యాబ్రిక్ ఒకసారి నువ్వు ఫీల్ అయ్యి మా వ్యూయర్స్కి నువ్వు చెప్పానా ఎంత బాగుందో ఫీల్ అవ్వు ఒకసారి, బాగుందా లేదా అన్న.
నిజంగా బాగుందన్న.
మొత్తం ఇంపోర్టెడ్ ఆర్టికల్ స్ట్రైప్స్లోని ఎవరు ఇస్తారన్న ఈ ఆర్టికల్ చెప్పండి. రేటు చెప్తే మీరు షాక్ అవుతారండి నిజంగా నేను చెప్తున్నాను అన్న.
అన్న నువ్వు రేట్ చెప్పేసా అన్న వీడియోలో.
రేట్ చెప్తే నిజంగానే వాళ్ళు షాక్ అవుతారు. రేట్ చెప్పను, ఒక బ్రాకెట్లో చెప్తాను, ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ లోపల కలెక్షన్ అన్న ఇది.
అన్న ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇది తీసుకో, నేను బయట నువ్వు ఎంత అమ్ముకోవచ్చు నువ్వు చెప్పేసా అన్న.
అన్న నిజం చెప్తాను అన్న, నేను పెద్ద పెద్ద మాటలు అయితే నేను చెప్పను అన్న, అబద్ధాలు అయితే అస్సలు చెప్పను. ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ లోపల కలెక్షన్ ఇది పర్టికల్ ఏమి కాకపోయినా మీరు ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్కి అమ్ముకోవచ్చండి. మీరు నిజంగా చెప్తున్నాను, నేను బ్రాండ్ పేరు అయితే చెప్పను, బ్రాండ్ పేరు చెప్తే కొద్దిగా ఇదో లోచా అవుతుంది వీడియోలోని. బ్రాండ్ పేరు చెప్పను. ఒక్క దాంట్లో నేను చూసానన్న ఒక వెబ్సైట్లోని ఇదే ఆర్టికల్ వాళ్ళు nine fifty thousand eleven hundred ఈ రేట్లలోని ఇవే ఆర్టికల్స్ వాళ్ళు మీకు పెడుతూ ఉంటారు. క్వాలిటీ అయితే ఇంక చూడండి, క్వాలిటీ అయితే మీరు ఫోకస్ చేసుకొని చూడండి ఒకసారి. క్వాలిటీ మీకు చూసే అర్థం అవుతుంది ఎంత బాగుందంటే క్వాలిటీ అయితే ఇంక సూపర్ అనమాట. ఈ ఆర్టికల్ మీకు ఫైవ్ సిక్స్ హండ్రెడ్కి ఎవరు ఇవ్వలేరు. మేము ఎందుకు ఇవ్వగలమంటే ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, మేము మ్యానుఫ్యాక్చరర్స్, మా దగ్గర బట్ట అనేది మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, క్లాత్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. క్లాత్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, క్లాత్ అయిన తర్వాత దీన్ని స్టిచ్చింగ్, స్టిచ్చింగ్ తర్వాత దీని బటన్స్, దీని కప్స్, దీని కాలరు, దీని ఐరనింగ్, దీని ప్యాకింగ్, దీని మొత్తం ఇంకా వెనకాల బ్యాక్ ఎండ్లోని మీకు మా కారిగర్ల పగారు, మన రెంట్, మన లైట్ బిల్ మొత్తం అన్ని దీంట్లో అన్ని ఇంక్లూడ్ చేసుకొని అయినా మేము ఈ రేంజ్కి అయితే మీకు ఎవరు ఇవ్వలేరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, హోల్సేల్లోకి వెళ్తే మీ హైదరాబాద్లో మీ తెలంగాణలోని హోల్సేల్ వాళ్ళే ఇవి ఇవేమో మీకు ఎనిమిది వందలు తొమ్మిది వందలు అంటూ ఉంటారు. కానీ మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఇవ్వగలమన్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను
అన్న మన కస్టమర్కి ఏముంటుంది అంటే ఇప్పుడు మన దగ్గర క్వాలిటీ అయితే ఉంటుంది, వాళ్ళకి డౌట్ ఉంటుంది, అరే ఒకసారి బిడ్డిన తర్వాత కలర్ పోతుందా, షింక్ అవుతుందా, కపడ ఖరాబ్ అవుతుందా అని. సో నువ్వేం చెప్పదలుచుకుంటాను అన్న?
అన్న, కలర్కి అయితే గ్యారంటీ అన్న. నిజం చెప్తున్నా, మా దగ్గరకు వచ్చేసి ఇప్పటి వరకు ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు. నేను నిజంగా చెప్తున్నాను అన్న. ఎప్పుడైనా సరే ఒక మాట చెప్తానన్న, నేను మాటలతో చెప్తే వాళ్ళు వినరన్న. ఒక్కసారి వాళ్ళు విజిట్ అయితే మీరు ఫ్యాబ్రిక్ మీ కళ్ళు ఎదురుగా చూస్తే మీకే అర్థం అవుతుంది అనమాట. మాటలతో నేను చెప్తే మీరు నమ్మరు, ఎవరు నమ్మరు అనమాట. అందుకే చెప్తూ ఉంటాను, ఒక్కసారి విజిట్ అవ్వండి, ఒక్క పాతికి వేలు ఇన్వెస్ట్ చేసుకొని మా ఆర్డర్ పెట్టుకోండి. ఒక ఆర్డర్ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి, ఇవన్నీ ఆర్టికల్స్ పట్టుకెళ్ళి మీరు ఈజీగా మీరు ఇంట్లో నుంచి కూర్చొని డబల్ మార్జిన్ అయినా పెట్టుకోవచ్చు అన్న. డబల్ మార్జిన్ పెట్టుకొని ఈజీగా వాళ్ళు సెల్ చేయొచ్చు అన్న. ఇంకేం చెప్పగలను చెప్పండి మీరే
అన్న చాలా మంది ఏం చేస్తున్నారు అంటే కొత్త బిజినెస్ చాలు చేయాలి కదా, చీపెస్ట్ దొరుకుతారు. అరే చీప్ యాభై రూపాయల టీ షర్టు, వంద రూపాయల టీ షర్ట్, నూట యాభై టీ షర్ట్ చాలా మంది వెతుకుతూ ఉంటారు. సో మన దగ్గరకు వచ్చి ఏం చేస్తారంటే అన్న ఈ తక్కువ దొరికితే ఎక్కువ మేంగా ఉన్నాయి. సో అట్లా వాళ్ళు నువ్వేం చెప్తా అనుకుంటా అన్న?
అన్న. నిజం చెప్తున్నాను అన్న, నువ్వు క్వశ్చన్ అయితే సూపర్గా అడిగావు. నిజం వాళ్ళకి నేను ఒకే మాట చెప్తానన్న, fifty rupees, hundred rupees, one fifty rupees ఉంటాయి కదన్న, అవన్నీ సర్ప్లస్ వస్తాయి. పెద్ద పెద్ద కంటైనర్స్తోని చైనా నుంచి కొరియా నుంచి వాళ్ళు అక్కడి నుంచి వస్తూ ఉంటాయి. రీ రీయూస్ మాల్ అంటారు అవన్నీ, రీవాష్ చేస్తారు. రీయూస్ అంటే మనం వేసుకున్నవి దానికి రీవాష్ చేసి ఐరనింగ్ చేసి ప్యాకింగ్ చేసి మిమ్మల్ని ఎర్రిపప్పలు చేసి మిమ్మల్ని అమ్ముతూ ఉంటారు. యాభై రూపాయలకి, వంద రూపాయలు, నూట యాభైకి ఇస్తూ మీలో మీరు బ్రాండ్ అండి. మీ షాప్ అనేది మీ దగ్గర బ్రాండ్ కాబట్టి మీ బ్రాండ్ అనేది టాప్ నాచ్లో పెట్టుకోవాలంటే అవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టుకోకూడదు. స్ట్రైట్గా మాలాంటి మ్యానుఫ్యాక్చరర్స్తోని ఈ రేట్స్కి ఈ క్వాలిటీకి చూడండి ఒకసారి క్వాలిటీ చూడన్న, ఒకసారి జూమ్ చేయన్న చూడన్న, ఆర్టికల్ చూడు, ఇవి పఫ్నెస్ చూడు ఒకసారి, ప్రింటింగ్ చూడు అన్న, రబ్బర్ ప్రింట్ అన్న, నువ్వేం చేసినా పోదన్న.
అన్న ప్రింట్ కూడా పోదు కదా అన్న, ప్రింట్
ఇవన్నీ ఆర్టికల్ అన్న రెండు వైపులు జోబీ అన్న, ఇప్పుడు ఎంతగా నడుస్తుంది నీకు తెలుసు కదా అన్న. చూడండి అన్న బటన్ చూడన్న, నేను లోన్ షాకెట్ కూడా అంటారన్న, లోపల ఫ్యాబ్రిక్ చూడన్న, డబల్ ఫ్యాబ్రిక్ అన్న, ఇంకెవరు ఇస్తారన్న ఇవన్నీ ఆర్టికల్స్ చెప్పండి.
దీన్ని షాక్ అని కూడా అంటారు కదా అన్న.
రేటుకి వచ్చేసి five hundred, six hundred, four hundred ఈ ఆర్టికల్స్ అనేవి మీరు పెట్టుకొని ఈజీగా మీరు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్కి అమ్మారు. గ్రూప్ చేసుకొని అమ్మినా సరే మీరు పోతాయి అన్న. కాలేజ్లో మీరు చదువుతున్నారు, స్కూల్లో చదువుతున్నారు, మీరు గ్రూప్లో మీ సర్కిల్లో వాళ్ళకి అమ్మినా సరే మీరు ఈజీగానే ఇంట్లో నుంచి కూర్చొని ఒక మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని ఈజీగా మీరు ప్రాఫిట్ కూడా మీరు గెయిన్ చేసుకోవచ్చు. ఒక్క సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా మీకు అవుతుంది అనమాట. అన్న యాభై రూపాయలు వంద రూపాయలు టీ షర్ట్ అంటూ ఉండగా చాలా మంది తీసుకొని ఉంటారు. చాలా మంది ఏంటంటే ఇప్పుడు మన మన పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తున్నాను, లాజిక్లో ఒక మాట చెప్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఒకరు అంటారు అన్న ఇది వంద రూపాయలకి ఇస్తాను తీసుకుంటా అంటే నాకు ఒక మైండ్లో ఒక్కటే వస్తుంది, వంద రూపాయల ఇటు ఇచ్చి అన్న అనేసి అంటారు. వేరే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే క్వాలిటీ చూడరు. ఇప్పుడు వంద రూపాయల టీ షర్ట్ అన్న వంద రూపాయల క్వాలిటీ లాగే ఉంటుంది, దాని వెనకాల ఏదో పెద్ద ఉంటుంది, హిస్టరీ ఉంటుంది. ఆ హిస్టరీ నేను ఓపెన్ చేయకూడదు. అందుకే వంద రూపాయల టీ షర్ట్స్ కోసం మీరు కక్కుర్తి పడి ఆ టీ షర్ట్స్ పట్టుకెళ్ళి మీలో మీరు బ్రాండ్ ఏంది ప్రతి దాంట్లో నేను చెప్తున్నాను. మీ షాపు ఒక బ్రాండ్ లెవెల్ పట్టుకెళ్ళాలంటే అవన్నీ పెట్టుకోవడం మానేయండి. ఒక్క రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు ఉతికిన తర్వాత అవన్నీ క్వాలిటీ అనేది ఖరాబ్ అవుతుంది అని నిజంగా చెప్తున్నాను. అందుకే చెప్తూ ఉంటాను, మాలాంటి వాళ్ళ దగ్గర మీరు పట్టుకెళ్ళండి, మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో పట్టుకెళ్ళండి, ఈజీగా మీరు మార్జిన్ పెట్టుకొని ఇంట్లో నుంచి కూర్చొని అన్న ఈజీగా వారు సెల్ చేసుకోవచ్చు. మెయిన్ అనేది మనది క్వాంటిటీ కాదండి, మెయిన్ మీరు క్వాలిటీ మీద మీరు డిపెండ్ అయ్యి ఉండాలి. రేట్ ప్రైస్ అవన్నీ చూడకూడదు. ఒక్క యాభై అరవై అటు ఇటు అయినా మేము అనేది క్వాలిటీ ప్రోడక్ట్స్ మేము మీకు ఇస్తూ ఉంటాం. ఇంకొక అదే ఆర్టికల్ బ్లాక్ కలర్ చూపించాను కదన్న, అందులో గ్రీన్ అన్న చూడన్న ఎంత బాగుందో.
అన్న నా సింగిల్ పీస్ ఇస్తావా అన్న ఇందులో?
సింగిల్ పీస్ అనేది ఉండదన్న, ప్లీజ్ అన్న. సింగిల్ మన ఛానల్ Ajmera Fashion Telugu ఛానల్లో సింగిల్ పీస్ కోసం ఎవరు మెసేజ్ చేయొద్దు, కాల్ కూడా చేయొద్దు. సెట్ టు సెట్ మీరు ఈ రోజు ఇంట్లో నుంచి కూర్చొని కొంత ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభాలు కావాలంటే కొంత ఇన్వెస్ట్మెంట్ అనేది పాతిక వేల నుంచి యాభై వేలు ఇన్వెస్ట్ చేసుకొని ఎక్కువ లాభాలు పెట్టుకొని ఈజీగా మీరు అమ్ముకోవచ్చన్నా. నిజం చెప్తున్నాను. ఒకసారి ఆర్టికల్ చూడన్నా, గ్రీన్ కలర్లో చెప్తూ ఉంటాను కదా, మా దగ్గరకు వచ్చేసి ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకొక ఆర్టికల్కి వచ్చేస్తా అన్న. ఆర్టికల్ అయితే సూపర్ అన్న, ఒకసారి కలర్ చూడన్న, కలర్ అయితే అన్న నిజం చెప్తున్నాను, మా దగ్గర సింగిల్ పీస్ ఉండదు. లేకపోతే నేనే పట్టుకెళ్ళి ఇది వేర్ చేసుకొని ఈజీగా నేను సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతూ అండి. ఒకసారి ఆర్టికల్ చూడండి, ఒకసారి ఎంత బాగుంది ఆర్టికల్. డబల్ పాకెట్లోని ఒకసారి ఫ్లాప్ చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి ఇవన్నీ. ఒకసారి ఇక్కడ ప్రింట్ చూడు ఎంత బాగుందో, డీటెయిలింగ్ మొత్తం చూడన్న ఒకసారి. ఫ్యాబ్రిక్ అయితే టాప్ నాచ్ అనమాట, షాకెట్ అనమాట, ఇది సూపర్గా ఉంటుంది అన్న. ఈ ఆర్టికల్స్ మీరు ఇంకా మీ షాప్ ఉంది ఇంట్లోనే బిజినెస్ చేస్తున్నారంటే ఇవి మీరు పెట్టుకోవాల్సిందే అన్న. ఈ రోజు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాళ్ళు పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం ఇంకా చెప్పేస్తారు దీనికోసం డీటెయిలింగ్.
అన్న చాలా మంది ఏం చేస్తారు, ఇప్పుడు పట్టుకున్న షర్ట్ ఉన్నా చూడన్న, ఆ పట్టుకున్న షర్ట్ వాళ్ళు వంద రూపాయలు రెండు వందల రూపాయలకి అమ్ముతూ ఉంటారు. వాళ్ళు నమ్ముకొని పోతారు. సో వాళ్ళకి ఈ ఐడియా రాదు. సో అట్లాంటి వాళ్ళకి నువ్వు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నావు చెప్పన్న?
అన్న వంద రూపాయలకి రెండు వందలకైనా అమ్ముతారు. అదే మేము ఇచ్చిన articles five hundred six hundred మేము ఇస్తున్నాం. మీరు మీరు అనుకుంటూ ఉంటారు ఇవే బయట వంద రూపాయలు రెండు వందలు దొరుకుతుంది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అన్న నీకు. ఈ ఫోన్ ఉంది కదన్న, ఐఫోన్.
నేను ఇది పదివేలకు ఎవరైనా ఇస్తారంటే కొంటారు కదా. ఇప్పుడు మన ఆపోజిట్ వాడు వాడు అంటాడు, అన్న ఇవి ఫోన్ నీకు పదివేలకి ఇచ్చేస్తానన్నా తీసుకో. మనం ఏంటి కక్కురు పెద్ద అన్న ఇచ్చాను ఐఫోన్ పదివేలకు వస్తుందా, సెవెంటీన్ ప్రో సిక్స్టీన్ ప్రో పదివేలకి ఇరవై వేలకు వస్తుందా అంటే అన్న ఒక మాట చెప్తాను, ఏదైనా సరే చవక రేట్లో ఇచ్చారంటే దాని వెనకాల పెద్ద హిస్టరీ ఉంటుంది. ఎందుకంటే అవన్నీ ఫేక్ ఫోన్ అయి అవ్వచ్చు, లేకపోతే అది ఖరాబ్ అయినా అవ్వచ్చు, లేదా దొంగతనం చేసని తీసుకురావచ్చు. అందుకే అవన్నీ మీరు మైండ్లో పెట్టుకోవాలి ఎప్పుడైనా. ఎవరైనా సరే ఇది మీకు వంద రూపాయలకి యాభై రూపాయలకి ఇస్తున్నారంటే వాళ్ళు దీని వెనకాల హిస్టరీ ఉంటుంది. వాళ్ళ హిస్టరీని వాళ్ళు దాసి మీకు వాళ్ళు మీకు వాళ్ళు ముందునే పెట్టేసి మీకు అంటూ ఉంటారు, ఇది నేను ఎంతకి ఇస్తున్నాను మీరు పట్టుకెళ్ళండి అని. అందుకే చెప్తున్నా వాళ్ళ ధ్యాసలో మీరు పడద్దు. స్ట్రైట్గా మీరు మాలాంటి వాళ్ళు మ్యానుఫ్యాక్చర్స్తో మీరు కలిసి బిజినెస్ చేయాలంటే ఈరోజు స్క్రీన్ మీద నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వండి. కలర్ చార్ట్ కావాలి, క్వాలిటీ కావాలి మీకు, ఇంకా ఒకే ఒకేసారిలో మీకు ఫైవ్ థౌసండ్ పీస్ కావాలన్నా మేము ఇవ్వడానికి మీకు రెడీగానే ఉన్నాం. అన్న ఒకసారి కలర్ చార్ట్ చూడు, వీడియో అయితే పెద్దదైపోయింది, నేను ఫటాఫట్ నేను చూపిస్తాను. ఒకసారి ఈ ఆర్టికల్ చూడన్న ఎంత బాగుందో, కలర్ చార్ట్ చూడన్న ఒకసారి ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్లోని సూపర్గా ఉంది, మస్టర్డ్ కలర్ టైప్లోని. ఇంకెందుకైతే అన్న మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అన్న, ఈరోజు స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఈరోజు మీరు కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు ఒక ఫోన్ అయినా ఒక్క మెసేజ్ పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం ఒక పీడిఎఫ్ పెడతారు. పీడిఎఫ్లో చూసుకోండి. ఈరోజు ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేయండి. ప్యాంట్స్కి వచ్చేస్తా అన్న, కొరియన్ ప్యాంట్స్లో ఎంత బాగున్నాయి అంటే ఫుల్లీ స్ట్రెచ్లోని, ఫుల్లీ స్ట్రెచ్ కొరియన్ ప్యాంట్స్కి వచ్చేస్తానా మన దగ్గర four hundred five hundred six hundred దాంట్లో హెవీ రేంజ్లో కొద్ది ప్రీమియం రేంజ్లో వస్తే మీరు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అని ఏం అడక్కర్లేదు, ఈజీగా మీరు పట్టుకెళ్ళి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ వరకు అమ్ముకోవచ్చు ఆర్టికల్స్ అనేది.
అన్న ఈ కొరియన్ ప్యాంట్ స్టార్టింగ్ నుంచి ఎంతన్నా?
కలర్ చార్ట్కి వచ్చేస్తే కలర్ చార్ట్ అయితే ఇంక సూపర్ అన్న. ఇంక మీరు ఫుల్లీ స్ట్రెచ్లో అన్న ఒకసారి ఈ ఆర్టికల్ చూపించండి, ఒకసారి డీటెయిలింగ్ ఇద్దాం చూడండి. చిన్నగానే ఇక్కడ బెల్ట్ ఇచ్చారు, ఇక్కడ చూడండి అన్న, ఇవి ఇవి ఒకసారి చూడండి, పాకెట్ టైప్లో ఎంత బాగున్నాయి అంటే బెల్ట్ పెట్టుకొని ఈజీగా. ఒకసారి ఆర్టికల్ అయితే ఇంక ఫుల్లీ స్ట్రెచ్ అండి, ఫుల్లీ స్ట్రెచ్. మార్కెట్లో కొరియన్ ప్యాంట్స్ మటీరియల్ అయితే అన్న ఇంపోర్టెడ్ ఆర్టికల్ అంటారు, మటీరియల్ అయితే కాటనే వస్తుంది.
వీటి మెటీరియల్ ఏంటిదన్న?
వెనకాల చూడండి అన్న ఒకసారి ఫ్లాప్ చూడండి ఎంత ఇంపోర్టెడ్గానే ఉంది, ఎంత బాగుందంటే. ఇవన్నీ ఆర్టికల్స్ వాళ్ళు పెట్టుకున్నారంటే ఈజీగా వాళ్ళు డబల్ మార్జిన్. మార్కెట్లో కొరియన్ ప్యాంట్స్ ఏమన్నా మంది ఇది ఏంటంటే చూడండి ఫుల్ సైజ్ వచ్చింది, కింద వరకు సైజ్ వచ్చింది. ఇది చూడండి కింద వరకు సైజ్ వచ్చింది. మార్కెట్లో ఏంటంటే కట్ సైజ్ వస్తుంది. ఈ సైజ్ లెంత్ మీకు ఎంత ఉంటే మార్కెట్లో ఎంత ఇస్తారు, ఇదే రేట్లో ఉంటాయి అవి. కానీ సైజ్ మీకు చోరీ చేస్తారు, అందులో ఫర్మా అనేది చిన్నది ఉంటుంది అనమాట. అందుకే చెప్తూ ఉంటాను, మీరు ఇండియాలో నంబర్ వన్ బ్రాండెడ్ ట్రస్టెడ్ కంపెనీతో మీరు కలిసి బిజినెస్ చేయాలంటే ఈరోజు స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇచ్చాను, దాన్ని కాంటాక్ట్ అవ్వండి, ఇంక మొత్తం డీటెయిల్స్ వాళ్ళు మీకు ఇచ్చేస్తారు. చూడండి ఇంకొక ఆర్టికల్ చూడండి ఒకసారి, ఇక్కడ బటన్ చూడండి ఒకసారి ఎంత బాగుందో చూడండి, లోగో పెట్టి ఎంత బాగుందంటే ఇంక సూపర్ అండి. ఈ ఆర్టికల్స్ మీరు పెట్టుకోవాల్సింది. సైజ్ చార్ట్ కూడా దీంట్లో ఉంటాయి అన్న, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు.
అన్న నువ్వు పట్టుకున్నది బయట హెచ్ఎన్ఎంలో కూడా చాలా బ్రాండ్స్లో చూసాను, six hundred, seventeen hundred, nineteen hundred ఉంటాయి. మన దగ్గర ఎంత అన్న?
అన్నా చెప్తున్నాను కదా, దీని కారీగరీ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి వచ్చినా వాళ్ళు బ్రాండెడ్, వాళ్ళు బ్రాండ్ అనేసి ఉంటుంది కదా, బ్రాండ్ అమౌంట్ కూడా వాళ్ళు ఇంక్లూడ్ చేస్తారు ఇందులోని. Four hundred five hundred brand amount include చేసి వాళ్ళు మీకు ఎనిమిది వందలు తొమ్మిది వందలు అమ్మేస్తూ ఉంటారు. అందుకే స్ట్రైట్గా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి పట్టుకెళ్ళండి, పట్టుకెళ్తే ఈజీగా మీరు మార్జిన్ పెట్టుకోవడానికి కూడా మీకు ఈజీగానే ఉంటుంది అనమాట. ఈ కార్గో ప్యాంట్ ఇది ఒకటి చాలు చూడన్న, గ్రే కలర్లోనే ఎంత బాగుందో, ఫుల్లీ స్ట్రెచ్ ఆర్టికల్ అన్న, పవర్ లైక్రా చూడండి. ఇది ఒక ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో.
ఇవన్నీ అన్న చెప్పలేను కానీ అల్లు అర్జున్ పుష్పలో వేసుకుంటాడు తెలుసా, అలాంటి ప్యాంట్స్ అన్న సూపర్గా ఉంటాయి అన్న. ఇవన్నీ పట్టుకెళ్ళండి ఈజీగా మీరు అమ్ముకోండి.
అన్న చాలా మంది డౌట్ ఉంటాం, మన Ajmera fashion twenty five thousand minimum order కదా. సో అందరూ ఏమనుకుంటారు men's wear twenty five thousand కొనాలి, silk sari twenty five thousand. So అట్లాంటి వాళ్ళు ట్వంటీ ఫైవ్ థౌసండ్ కొనాలి లేకుంటే ఏదన్నా కొనుక్కోవచ్చా?
లేదు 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 ఇది పొరపాటు ఏంటంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్లోని మీరు ఈజీగాను మొత్తం ఒక్క ప్యాకేజ్ చేసుకొని ట్వంటీ ఫైవ్ థౌసండ్లో అన్న ప్యాకేజ్ చేయడం కొద్ది కష్టం అవుతుంది. ఒక్క యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు మీరు పట్టుకొచ్చారంటే మొత్తం అన్ని ప్యాకేజ్ చేసి ట్వంటీ థౌసండ్లో మెన్స్ వేర్, ట్వంటీ థౌసండ్లో శారీ, ట్వంటీ థౌసండ్లో బ్లౌజ్ పెట్టుకో, ఏ ఆర్టికల్ కావాలన్నా అలా ప్యాకేజ్ చేసుకొని మేము మీకు ప్రొవైడ్ చేయగలం అనమాట. ఇంట్లో నుంచి ఈజీగా బిజినెస్ చేయొచ్చు. అదే కాదండి, మా దగ్గరకు వచ్చేసి ఎక్స్చేంజ్ పాలసీ కూడా ఉంది. ఇది అనేది ఆర్టికల్ మీ దగ్గర పోకపోతే six months to one year లోపల సెట్ టు సెట్ ఉంటేనే మేము రీప్లేస్ చేసి మీకు దాని దగ్గర వేరే ఆర్టికల్ మేము ఇవ్వగలం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇది అనేది మేము ఇప్పుడే మేము ఇంక్లూడ్ చేస్తాం. బ్లాక్ కలర్లో సూపర్గా ఉంది. ఇంకొక ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో. కొరియన్ ప్యాంట్స్లో అన్న కొత్త కొత్త వెరైటీస్ చాలా వచ్చాయి. ఒకే వీడియోలో నేను మొత్తం చూపించలేను. మీకు ఏమైనా కావాలంటే ఈరోజు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈరోజే కాంటాక్ట్ అవ్వండి. టీ షర్ట్స్ అయితే అన్న చూడండి అన్న, టీ షర్ట్స్ వచ్చేసి మన దగ్గర ఫిఫ్టీ రూపీస్ని స్టార్టింగ్ రేటు. నీటెడ్లో ఉంటాయి, కాలర్ ప్యాటర్న్లో ఉంటాయి, ప్రింటెడ్లో ఉంటాయి, ఇంకా ఓవర్ సైజు చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి. కొరియన్లోని బ్యాగీ టీ షర్ట్స్ ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉన్నాయి. ఈ ఆర్టికల్ చూడండి ఒకసారి, హాఫ్ హ్యాండ్స్లోని మీకు ఫుల్లీ ప్రింటెడ్. ఇవనేది త్రీ డీ ప్రింట్ అండి, రబ్బర్ ప్రింట్ ఇవి పోవన్నమాట. బ్యాక్ ప్రింట్లో కూడా మీకు చిన్నగా లోగో ఇచ్చారు, సూపర్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా మీ they article మీకు కావాలన్నా మొత్తం అన్ని మీకు ఇంకా కనబడుతుంది. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, ఇక్కడ ఒకసారి ప్రింట్ చూడండి, మొత్తం పఫ్ ప్రింట్ అన్న జూమ్ చేసి చూపించాను ఒకసారి. మొత్తం పఫ్ ప్రింట్లోనే ఎంత బాగుందంటే ఆర్టికల్. ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే ఇంకా సూపర్ అండి. మీరు షాప్ చేయాలనుకుంటున్నారు, మీరు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ రేట్తో మ్యానుఫ్యాక్చర్స్తో మీరు కలిసి బిజినెస్ చేయాలనుకుంటే మాతో కలిసి మీరు బిజినెస్ చేయొచ్చు. మీ ఓపెనింగ్ హిట్ అయ్యే పూచి అనేది అది మాదన్నమాట. మీరే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ రోజే చెప్తున్నాను, ఇంట్లో నుంచి కూర్చొని మీరు బిజినెస్ చేయాలంటే ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఇన్వెస్ట్ చేసుకుని ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు. ఇంకెందుకైతే ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈరోజు కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఇంకొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇంపార్టెంట్ మాట. అయితే ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.